ఎందుకంటే లాస్ట్ టైం మనము ఇక్కడ వచ్చినటువంటి వ్యక్తులు సోచ్ సభ్యులన్నమాట. ఈ సభ్యులు మొన్నటి రోజు వచ్చి మనకు మంచి పాటలను పాడించి, వాళ్ళు కూడా పాడి తర్వాత మనకు కొద్ది వరకు ఆర్థిక సహాయం చేయమని అడగగా మనం కూడా స్పందించి విద్యార్థులందరూ కూడా మంచి సహృదయంతో ఈ కార్యక్రమం నిర్వహించినారు. లాస్ట్ టైం కూడా ఈ స్నేహ ఫౌండేషన్ వాళ్ళు వచ్చినప్పుడు విజయవాడ వాళ్ళు మనము ట్వంటీ ఫోర్ థౌజండ్స్ వాళ్లకు ఇచ్చాం డొనేషన్స్. ఈసారి కూడా విద్యార్థులందరూ కూడా మంచి స్పందనతో అమౌంట్ అంతా కలెక్ట్ చేసి ఇచ్చారు. ఇరవై నాలుగు వేల రూపాయలు కలెక్ట్ అయినాయి. మీకందరికీ నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఈ అమౌంట్ సోచ్ ప్రోగ్రామ్ ఆఫీసర్ భూషణ్, తర్వాత సింగర్ నిఖిల్, తర్వాత వాళ్లకు ఎస్కాట్ వచ్చినటువంటి చందు, వీళ్ళ యొక్క ముగ్గురి సమక్షములో విద్యార్థులు ఉపాధ్యాయుల యొక్క సమక్షములో కలెక్ట్ అయినటువంటి ఇరవై నాలుగు వేల రూపాయలను ఈరోజు మనమంతా కూడా వాళ్ళకు అందజేస్తున్నాం. మరొకసారి నేను విద్యార్థులకందరికీ మరియు ఉపాధ్యాయులకందరికీ నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. Thank you once again. మీరు అమౌంట్ ఇచ్చేటప్పుడు వాళ్ళకు ఘనంగా మీరు వచ్చేసిన స్వాగతంతో చప్పట్లతో ఇచ్చేయండి.
నచ్చిందా మీకు? నచ్చిందని అనుకుంటున్నాను. సో మాకు ఇంత సాయం చేసిన మా నా మిత్రులందరికీ, సలీం సార్ గారికి, టీచర్స్కి మరొకసారి thank you చెప్తూ, మీరు ఎవరు కూడా ప్రైజెస్ ఇవ్వట్లేమని నిరుత్సాహపడొద్దు. ఖచ్చితంగా మీకు కొరియర్ వస్తుంది prizes compulsory. I promise you. నేను అప్పుడు కూడా ఇదే మాట చెప్తున్నాను, ఇప్పుడు ఇదే మాట చెప్తున్నాను. నేను లాస్ట్ కూడా చెప్పంగా ప్రైజెస్ ఇస్తామని, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. I really promised you, compulsory మీకు ప్రైజెస్ అందుతాయి. ఓకేనా? గట్టిగా చెప్పాలి.
Raise your big hand once again.